Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, ఈ రెండు పండ్లలో ఒక పండు తాకు. నీ గురించి, నీకు రాబోయే శుభవార్త గురించి విని తెలుసుకో. తప్పకుండా ఒక పండు అనుకో తల్లి అని చెప్పి బాబాగారు మన ముందు కమలా పండు అలాగే దానిమ్మ పండు ఇచ్చారు. ఒక పండు అనుకోండి ఫ్రెండ్స్. బాబాగారు మీ గురించి ఏం చెప్పబోతున్నారు, మీకు రాబోయే శుభవార్త ఏంటో విని తెలుసుకోండి. ఇక మొట్టమొదటిగా కమలా పండు. బిడ్డ, నువ్వు కమలా పండు తాకావు. కమలా పండు లాగానే నీ యొక్క జీవితంలో అనేక రుచులుంటాయి. తీపి, వగరు, పులుపు, కొద్దిగా చేదు అన్నీ కలగలిపి ఉంటాయి. నువ్వు ఏ యొక్క సందర్భాన్ని బట్టి అలా నడుచుకోవాల్సి ఉంటుంది. ఎందువల్లంటే నీ యొక్క జీవితంలో కష్టం ఉంది అనుకునే లోపలే చక్కగా ఆ కష్టం తీరిపోయి కొంచెం ఉపశమనం దొరుకుతుంది. ఇది ఉపశమనం దొరికిందిలే, నాకు ఇంకా ఏ బాధ లేదు అనుకునే లోపే ఏదో ఒక చేదు వార్త అనేది వచ్చేస్తూ ఉంటుంది. అది నీకు కష్టకాలంగా మారి నిన్ను ఎంతగానో బాధ పెడుతుంది. కానీ దేనిని కూడా నువ్వు భయపడకూడదు. నీలో ఉన్న గుణాలన్నింటినీ కలవలిపి వాటిని ఎలా దాటుకోవాలి అని చెప్పి చూసుకోవాలి. నీ జీవితం ఒక కండ కమలా పండులా ఉంటే అందులో ఎన్నో దెబ్బల్లా నీ యొక్క జీవితంలో కూడా చాలా విభాగాలుంటాయి. నీవే అందరినీ చూసుకోవాల్సిన ఒక బాధ్యత నీ మీద ఉంది. నీ చుట్టూ ఉన్న వాళ్ళకి మంచి కోరి నువ్వు ఏదో ఒకటి చెయ్యాలి అనుకుంటూ ఉంటావు. కానీ వాళ్ళే తర్వాత నిన్ను మోసగిస్తూ ఉంటారు. అంతా నా వాళ్ళే అనుకునే లోపే నువ్వు అందరికీ దూరమైనట్టు భావన. నిన్ను ఎవరు కూడా దగ్గర చేర్చలేరు. అది కారణం ఏమిటి అని నీకే అర్థం కాదు. దానికి కారణం ఒకటే తల్లి, అది ఏమీ లేదు. నువ్వు అందరికీ బాగా పెట్టాలి, చూసుకోవాలి అనుకుంటావు. కానీ అలాంటప్పుడు నీకు మనసుకు తోచినంత అందరికీ సాయం చేస్తూ అందరూ బాగుండాలని కోరుకుంటావు. కానీ కొన్నిసార్లు నీ దగ్గర ఏమీ లేకుండా పోతుంది. కానీ వాళ్ళు ముందు పెట్టింది మర్చిపోయి పెట్టంది నువ్వు వాళ్ళు అడిగింది ఇవ్వకుండా ఉన్నది మాత్రమే గుర్తుంచుకొని నిన్ను బాధిస్తారు. దీంతో నీ యొక్క మంచి మనసు తెలుసుకోకుండా దూరం చేసుకుంటారు. దాంతో నీ మనసు ఎంతగానో గాయపడుతుంది కదా. ఆ బాధ తట్టుకోలేక నేను ఏం చేశాను, ఇంతగా నా చుట్టూ ఉన్న వాళ్ళు విడిపోయారు అనే ఒక భావన కూడా నీలో కలుగుతుంది. బిడ్డ, నువ్వు అవేమీ పట్టించుకోవద్దు. ఎలాంటి కల్మషం లేకుండా అందరూ బాగుండాలని చూసుకొని నువ్వు బాగుంటావమ్మా. నువ్వు ఇతరులకి మంచి చేయాలని తలిచే వా నీ మనసుకి భగవంతుడు మంచే చేస్తాడు. నీకు ఒక మంచి మా వార్తని రేపే అందిస్తాను. ఈ సాయిని వదలకుండా పట్టుకొనే ఉన్నావు కదా, ఇక ఎందుకు నీ మనసులో సందేహం? నీ చుట్టూ ఎంతమంది నిన్ను వదిలేసినా ఈ సాయి నిన్ను చెయ్యి అనేది వదలను. నిన్ను నిన్ను శోధిస్తానే తప్పితే ఎప్పుడూ చేయి వదలను తల్లి. నీకైనా నీ జీవితంలో ప్రకాశవంతమైన రంగులే కాకుండా నీకు ఒక అర్హత కూడా కల్పిస్తాను. అందుకోసమే ఇన్ని పరీక్షలు వచ్చినా నువ్వు ఎదుర్కొని నిలబడాలి అని నేను నీకు అండగా ఉంటున్నాను. ఎప్పుడు కూడా ఎలాంటి పరిస్థితుల్లో కూడా మనసు అనేదాన్ని విరక్తి చెందనీయకు. ఇన్ని పరీక్షలు పెడుతున్నావు బాబా, నా కష్టాలన్నింటినీ నీ లీల ద్వారా అన్నిటినీ తీసేయచ్చు కదా అని నువ్వు అడగచ్చు. బిడ్డ, నువ్వు అన్నిటినీ తట్టుకోగలవు. సమస్యల తర్వాత వాటికి పరిష్కారం కూడా ఉంటుంది. ఆ సమస్యకు పరిష్కారం ఆల్రెడీ ఏర్పడిన తర్వాతే సమస్య అనేది ఏర్పడుతుంది. నువ్వు ఆ పరిష్కారం కనుక్కోలేక ఇప్పుడు అవస్థపడుతున్నావు అంతే. కానీ ఎన్నో రోజులు ఆగదు కదా, దానికి కాలం నువ్వు కాకపోయినా కాలమైనా పరిష్కారం చెబుతుంది. ఇదిగో నీ కష్టాలన్నీ ఇప్పుడే తీరబోతున్నాయి. ఈ దైవవాకు, ఈ సాయివాకు తప్పకుండా జరిగే తీరుతుంది. నా మాట నేను నిలబెట్టుకుంటాను, నన్ను నమ్ము తల్లి. నీ యొక్క జీవితంలో ఎన్ని దెబ్బల్లాగా విడివిడిగా ఉన్నా అందరూ నీతో కలిసే ఉంటారు. నువ్వు అందరితో మంచిగా ఉంటావు కాబట్టి నీ గురించి తెలుసుకొని నీ కోసం మాత్రమే వస్తారు. కాబట్టి ఎలాంటి దిగులు పడనవసరం లేదు. ఇప్పుడు నీ నీ యొక్క జీవితంలో ఎన్నో అడ్డంకులు, అవకతవకలు జరిగినా కూడా అన్నీ సరిదిద్ది ఒక మంచి జీవితం నీకు ఏర్పడుతుంది. అందరూ నిన్ను మెచ్చుకునే రోజు వస్తుంది. నీ జీవితం అందనంత స్థాయికి వెళ్ళే రోజు కూడా తప్పకుండా వస్తుంది. నమ్మకంగా ఉండు. రేపటి నుంచే నీకు శుభ ఆరంభం ప్రారంభమైంది అని గుర్తుంచుకో. ఇలా బాబాగారు కమలా పండుని ఎవరైతే అనుకున్నారో వాళ్ళందరి గురించి చెప్పారండి. ఇక రెండవదిగా దానిమ్మ పండు. దానిమ్మ పండుని ఎవరైతే అనుకున్నారో బాబాగారు వాళ్ళ గురించి ఏం చెబుతున్నారంటే, తల్లి నువ్వు దానిమ్మ పండుని తాకావు కదా, నువ్వు తీయటి మనసు గలదానివి, అందరితో చాలా చక్కగా ఉంటావు. అందువల్లే నీకు ఎన్నో అడ్డంకులు కూడా వస్తూ ఉంటాయి. తల్లి, నేను నీ చూస్తూనే ఉన్నాను. నువ్వు నీ యొక్క మంచితనాన్ని ఒకటి కాదు అందరికీ పంచాలనుకుంటావు. దానిమ్మ పండులో ఎన్ని గింజలు లెక్కున్నాయో అందరికీ నీ మంచితనాన్ని పంచాలి అనుకుంటావు. నీ దగ్గర ఉన్నంతలో సాయం చేయాలనుకుంటావు. అందుకే నీకు రెట్టింపు ఫలితం అనేది ఉంటుంది. నీకు జీవితంలో కష్టం అనేది ఉండదు బిడ్డ. దానిమ్మ పండు ఎంత తీయగా ఉంటుందో నీ జీవితం కూడా అంత తీయగా మారుతుంది. ఏ కష్టం వచ్చినా సరే తానుగా అదే సరి అయిపోతుంది. నీకు సిరి సంపదలతో, ఆయుష్ ఆరోగ్యాలతో ఈ sai ఎప్పుడూ నిన్ను ఆశీర్వదిస్తూనే ఉంటాను. నీ మంచి మనసుకి భగవంతుడు నీకెప్పుడు తీయటి జీవితాన్నే రాసిపెట్టాడు. కాబట్టి నువ్వు దేనికి కూడా ఒగసనవసరం లేదు.
కానీ నీకున్న ఒకే ఒక కొరత ఏంటో చెప్పనా? నీలో ఉన్న చిన్న లోపం కూడా ఉంది, అది ఓపిక. ఓపికగా ఉంటేనే నీ జీవితం మరింత ప్రకాశవంతంగా ఉంటుంది అని గుర్తుంచుకో. దానిమ్మ పండును తాకిన నువ్వు ఓపికగా ఉండకపోతే ఎలా చెప్పు? దానిమ్మ పండుని చక్కగా ఒలిచి నిదానంగా దానిపై ఉన్న తోలంతా తీసి నీట్గా చేస్తేనే కదా చక్కటి ఆ ఫలాలు తినగలుగుతావు. అలాగే నీకు ఓపిక అనేది ఖచ్చితంగా ఉండాలి. ఓపిక లేనిదే ఏది సాధ్యం కాదు. ఓపికతో ఉంటే కాలాన్ని జయించవచ్చు బిడ్డ. కాబట్టి ఆ ఓపిక అనేది నీలో మరింతగా పెంచుకో. నీకు ఓపిక, నమ్మకం అనేది ఈ రెండు పొక్కిషాలను నీకు అందిస్తున్నాను. తప్పకుండా నీ జీవితం మంచి స్వాభాయమానంగా వెలుగుతుంది. నువ్వు కోరిన విధంగా నీ జీవితం ఉంటుంది. అవునమ్మా, నీ మనసులో ఉన్న సందేహాలన్నీ కూడా తీరిపోతాయి. నా బిడ్డ సంతోషంగా జీవించటం నేను చూసి ఆనందిస్తాను. ఇదంతా ప్రతిరోజు చెప్పే మాటలే అయినా కూడా ఈ బాబా నీ కోసమే చెప్పిన మాటలను గుర్తుంచుకో. ఈ మాట నువ్వు ఎప్పుడైతే వింటావో తప్పకుండా నీ జీవితంలో మంచి ఫలితం ఉంటుంది అని గుర్తుంచుకో. ఆ భగవంతుడి మీద ఏదైనా సరే నువ్వు మోపినావనుకో నీ బాధ్యత అది తప్పకుండా భగవంతుడు తీరుస్తాడు. నీ వల్ల కాదు అనుకున్న భారాన్ని భగవంతుడి మీద పెట్టు. నువ్వు నమ్ముకున్న ఈ sai మీద పెట్టు. తప్పకుండా నా శక్తి వల్ల నీ యొక్క భారాన్ని నేను మోస్తాను. ఈ sai వాక్కు ఎప్పుడూ తప్పను తల్లి. నీ జీవితం సిరి సంపదలతో ఆనందంగా సంతోషంగా ఉంటుంది. నమ్మకంగా ఉండు, అంతా మంచే జరుగుతుంది. చెప్పాను కదా, నీలో ఓపిక అనేది తక్కువగా ఉంది. ఆ ఓపికను మరింత మరింతగా పెంచుకోవాలి తల్లి. ఆ ఓపిక ఉన్నంత కాలం నీకు ఎలాంటి దిగులు లేదు. ఓపికతో ఓపికల సహనంతో కాకుండా నువ్వు తొందర పడ్డావే అనుకో, నీ యొక్క జీవితం అతలాకుతలమైపోతుంది. కాబట్టి ఓపికను పెంచుకో, ఫలితం ఆ భగవంతుడు నీకు ఎప్పుడూ ఉంటుంది. నమ్మకాన్ని పెంచుకో, నీ జీవితం స్వాభిమానంగా వెలిగిస్తాను. ఈ sai ఆశీర్వాదం పరిపూర్ణంగా నీకుంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.